తెనాలి డబుల్ హార్స్ రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు శశి స్వీట్స్ అండ్ బేకరీ. మగువలు మెచ్చిన mart Nataraj jewellery mart.
Tenali పురపాలక సంఘం స్పెషల్ గ్రేడ్ మున్సిపాలిటీ, దానిలో కొత్తపేటలో ఏడో వార్డు అంటే అత్యంత ప్రాధాన్యతమైంది. ఎందుకంటే ఆ వార్డు నుంచి కౌన్సిలర్గా గెలుపొందినటువంటి మాలేపాటి హరిప్రసాద్ గారు మున్సిపల్ వైస్ చైర్మన్గా కూడా పనిచేస్తూ ఉన్నారు. నాలుగు సంవత్సరాలు నాలుగు నెలలు దాటింది దాదాపుగా. ఇంకొక ఐదారు నెలలు పదవిలో కొనసాగే అవకాశం ఉంటుంది. సరే, అభివృద్ధి పనులు ఏం చేశారు చేయలేదు అనే విషయాన్ని ఇప్పుడు మనం ప్రస్తావించట్లేదు. అయితే ఇటీవల జరిగినటువంటి మున్సిపల్ కౌన్సిల్ సాధారణ సమావేశంలో అందులో మున్సిపల్ చైర్పర్సన్ మరి వైసీపీ నాయకురాలైనటువంటి తాడిబోయిన రాధిక గారు అధ్యక్షగా ఉన్న సమయంలో ఈయన ఒక వ్యాఖ్య చేశారు మున్సిపల్ కౌన్సిల్ హాల్లో బహిరంగంగా. ఏంటంటే, వైస్ చైర్మన్ అనే పదవి తన కారుకు ఉన్న నేమ్ ప్లేట్ కింద కానీ లేకపోతే తను కౌన్సిల్ హాల్లో కూర్చునే సీటు ముందటువంటి ఒక బోర్డుగా తప్ప దేనికి నాకు పనికి రాలేదు అని ఒక తీవ్రమైనటువంటి నిరాశ నిస్పృహలతో కూడినటువంటి వ్యాఖ్య చేశారు. ఈ నేపథ్యంలో అంతటి వ్యాఖ్య చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చిందనేది municipal vice chairman one Malepati Hariprasad గారితో vinodabharathi చిట్చాట్. నమస్కారం అండి.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు మీకు చెప్పాను మున్సిపల్ కౌన్సిల్లో మీరు చేసినటువంటి ఆ యొక్క వ్యాఖ్య, అంత నిరాశ నిస్పృహలతో ఎందుకు మీరు మాట్లాడాల్సి వచ్చింది?
ఇప్పుడు మీరు అన్నట్లుగా ప్రజలందరికీ నమస్కారం. నేను తెనాలి మున్సిపల్ వైస్ చైర్మన్ మాలేపాటి హరిప్రసాద్ని. మరి నేను ఈ పదవికి వచ్చి ఇప్పటికి నాలుగు సంవత్సరాల నాలుగు నెలలు సుమారుగా అవుతుంది. ఏ రోజు కూడా ఒక మున్సిపల్ అధికారిని కానీ ఒక చైర్మన్ని కానీ ఈ పని కావాలి నాకు అని అడిగి అడిగి అడగడం అనేది నా నా జీవితంలో ఇంతవరకు నాలుగున్నర సంవత్సరాల్లో లేదు. ఎందుకు లేదు అంటే దీనికి కారణం, అవకాశం ఉన్నంత వరకు నేను అధికా అధికారులను నేనే పిలుచుకొని అవకాశాన్ని బట్టి మున్సిపాలిటీకి సంబంధం లేకుండా నేను నేను చేయించుకోవాల్సిన పనులన్నీ చేయించుకుంటుంటా. అంటే చేయించుకోవడం నా సొంతం కాదు, తెనాలి పట్టణం నలభై వార్డులలో ఎవరు ఫోన్ చేసినా కూడా నేను రెస్పాండ్ అయ్యి అలా పని చేయడానికి నేను ముందుకు ఈ నాలుగున్నర సంవత్సరాలు చేశాను.
అంతటి నిరాశ నిస్పృహలతో మీరు కౌన్సిల్ హాల్లో బహిరంగంగా నలభై మంది కౌన్సిలర్స్ ముందు, అలాగే మీ పార్టీ నాయకురాలు అధ్యక్ష స్థానంలో ఉన్నప్పుడు మీరు ఆ విధంగా మాట్లాడటానికి గల కారణం ఏంటి?
అంతకు ముందున్న చైర్మన్ కానీ ఇప్పుడున్న చైర్మన్ గారు కానీ ఎవరు కూడా హరిగారు మీ వార్డులో ఏమన్నా పని ఉందా అని కానీ, హరిగారు మీకు మున్సిపల్ వైస్ చైర్మన్గా మీకు ఈ ఈ ఈ పని అప్పు చెప్తున్నాను ఈ పని చేయండి అని కానీ, లేకపోతే మీకు ఈ బాధ్యత ఉందని కానీ ఏ రోజు ఎవరు నాకు చెప్పారు గారు. దానికి మరి నిరాశ రాకుండా ఏమవుతుందండి? నిరాశ ఎందుకు వచ్చిందంటే ఒక ఎలక్ట్రి మన వాటర్ డిపార్ట్మెంట్ ఏఈని ఫోన్ చేసి, నాన్న పలానా చోట ఉన్నాను, కొద్దిగా ఈ సమస్య ప్రజా సమస్య, నా సమస్య కాదు, మరి దానికోసం మీరు వచ్చి ఒకసారి చూసి దీన్ని ఎలా చేయాలో మీరు చెప్తే దాని ప్రకారం మనం చేయించుకుందాం అని చెప్పి నేను ప్రత్యేకంగా ఫోన్ చేశాను. సార్ నేను నేను గుంటూరు నుంచి వస్తానండి, అతను ఏఈ గారు, నేను వెళ్ళిపోయానండి, రేపు మార్నింగ్ వస్తానండి అన్నాడు. మార్నింగ్ లేదు, ఆ మరుసటి రోజులు మూడు రోజులు నాలుగు రోజుల తర్వాత నేను ఫోన్ చేస్తే ఒంట్లో బాగాలేదండి అని చెప్పాడు. సరే అయిపోయింది. మరి ప్రజల్లో జరుగుతున్న ఈ వాటర్ సమస్యని అది ప నాలుగు రోజులైనా ఐదు రోజులైనా సమస్య తీరకపోతే మరి నాకు ఫోన్ వచ్చినప్పుడు నేను చేయాల్సిన బాధ్యత నాకున్నది కాబట్టి నేను ప్రత్యేకంగా ప్రైవేట్ వాళ్ళని తీసుకొచ్చి నేను పని చేయించు పని చేయటం జరిగింది. పది రోజుల తర్వాత మళ్ళీ ఫోన్ చేస్తే ఇదిగో వస్తానండి అని చెప్పి మాట్లాడాడు. మరి మా వస్తాను మాట్లాడిన మనిషి రాకపోవటం, ఈలోపు కౌన్సిల్లో మీటింగ్ జరగటం, కౌన్సిల్ ముప్పయో తారీఖు కౌన్సిల్ మీటింగ్ జరగటం జరిగింది. ఆ కౌన్సిల్ మీటింగ్లో నేను ప్రత్యేకంగా మన చైర్మన్ గారిని అడిగా, మేడం ఈ వైస్ చైర్మన్ పదవి నా కారుకి కారు బోర్డుకి కానీ లేదంటే మున్సిపల్ మన కౌన్సిల్ హాల్లో నా చైర్ ముందు పెట్టుకుంటానికి తప్ప అంతకుమించి దేని పనికిరాదు మేడం. ఎందుకంటే వైస్ చైర్మన్గా మీరు ఏమీ నాకు పలానా బాధ్యత అని కానీ పలానా పని అని కానీ నాకు ఎవరు ఎప్పుడు చెప్పలేదు, అంతకుముందు వాళ్ళు కానీ ఇప్పుడు కానీ ఎవరు చెప్పలేదు. కానీ నేను నా మంచితనంతో అధికారులతో నేను చెప్పి చేయించుకోవడం జరుగుతుంది.
ఏఈ గారు రెస్పాండ్ అవ్వకపోవటం వల్ల మీరు ఆవేదన చెందారనే విషయం చెప్తున్నారు. అంటే ఇప్పుడు గత సంవత్సర కాలం బట్టి పరిపాలన గవర్నమెంట్ అనేది మారింది. అంతకుముందు మూడు సంవత్సరాల కాలంలో కూడా వైసీపీ గవర్నమెంటే అధికారంలో ఉంది. అప్పుడు కూడా మీరు ఎందుకు పనులు అప్పుడు ఏమైనా చేయించుకోగలిగారా?
ఒక మున్సిపల్ వైస్ చైర్మన్గా చైర్మన్ దగ్గరికి వెళ్ళి మాట్లాడటం అనేది నాకు నచ్చల. తర్వాత
అంటే ప్రజా సమస్యలు ఉన్నప్పుడు ఒక ప్రజల నుంచి ఎన్నిక కాబడినటువంటి నాయకుడు అవసరమైతే ఎక్కడికైనా వెళ్ళాలి, ఎవరితో అయినా మాట్లాడి మాట్లాడాలి అనేది ప్రజాస్వామ్యం యొక్క సిద్ధాంతంగా కనబడుతుంది. మరి మీకు నచ్చలేదు అని వదిలేస్తే ఎట్లా అది?
నచ్చలేదు అంటే మనిషి అనేవాడికి ఒక వ్యక్తిత్వం ఉంటుందండి, ఆ వ్యక్తిత్వాన్ని బట్టి మనిషి బతుకుతాడు. అంతేగాని మనసు చంపుకొని బతకాలనేది నా మనస్తత్వానికి నచ్చదు. దానికోసం నేనేం చేశానంటే అధికారులతో నేనే కన్వైట్ నేనే ఫోన్ చేసి కొన్ని మాట్లాడి పిలిచి చేయించుకున్నాను. మా మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇలాంటిది ఎప్పుడూ జరగల, మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇలాంటి సమస్య ఎప్పుడు నాకు రాలా.
మరి ఇప్పుడు ఉన్నది మీ ప్రభుత్వానికి సంబంధించిన వైసీపీ వైసీపీ పార్టీకి సంబంధించిన ఆవిడే చైర్పర్సన్గా ఉన్నారు కదా, మరి అయినా కానీ మీరు ఈ విధంగా ఎందుకు జరుగుతుంది మీకు?
అవును, నేను అదే ఇప్పుడు మొదటిసారిగా నాకు ఈ సమస్య ఎదురొచ్చింది. ఈ సమస్య ఎదురొచ్చేస్తే అంటే మూడు సంవత్సరాలు నాకు ఎటువంటి ఎదురు రాలేదు కాబట్టి నేను నేను ఎవరికి ఏం చెప్పలా. ఇవాళ నాకు ఎదురొచ్చింది కాబట్టి మరి నాకు ఆ సమస్య పది రోజులైనా అతను వచ్చి రెస్పాండ్ అవ్వలేదు కాబట్టి నేను పది మంది అడిగితే కానీ నాతో పాటు ఇంకా ఉన్న కౌన్సిలర్లకు కానీ ఇంకా తెనాలి పట్టణంలో ఉన్న సమస్యలన్నీ కూడా అధికారుల మూలాన లేట్ అవుతుంది అనేది ఇప్పుడు కనబడుతుంది ప్రత్యేకంగా. అది పది మందికి తెలుస్తుందనే ఉద్దేశంతో నేను కౌన్సిల్ హాల్లో ఈ మాటలు మాట్లాడటం జరిగింది.
ఈ మీరు మాట్లాడిన వ్యాఖ్యలు మరి ఈ కౌన్సిల్ పట్ల కానీ లేకపోతే ఆ ప్రాతినిధ్యం వహించిన అధ్యక్షుల పట్ల కానీ వ్యతిరేకత ఏదైనా అసంతృప్తి ఏమైనా ఉందా మీకు?
నాకు అట్లాంటి అసంతృప్తి ఏం లేదు.
యాజ్ ఎ వైస్ చైర్మన్గా మీరు సక్సెస్ అయ్యారనుకుంటున్నారా? ఏడో వార్డు నుంచి ఎన్నికైన మీరు ఇంకా అసంతృప్తి అంటే ఎంత చేయాల్సిన పర్సంటేజ్ ఉంటుందని మీరు భావిస్తున్నారు?
యాక్చువల్గా వ్యవస్థలోనే తప్పులు ఉన్నాయి, మున్సిపాలిటీ వ్యవస్థలోనే తప్పులు ఉన్నాయి. ఒక వైస్ చైర్మన్కి ఏమేమి అర్హత ఉన్నది కూడా ఇవాటి వరకు ఉన్న అధికారులకి ఎవరికీ తెలియదు. మరి వైస్ చైర్మన్ అన్న అయిన తర్వాత ఒక కమిషనర్ కానీ లేకపోతే చైర్మన్ గారు కానీ వైస్ చైర్మన్కి ఈ ఈ అర్హతలు ఉన్నాయి, ఈ పని అడగచ్చు, ఈ పని రావచ్చు, లేదా మీరు మీ వెనక మా వెనకాల ఉండాలి, లేదా మేము మా మున్సిపాలిటీ నుంచి మేము ప్రతిరోజు మేము ఇన్ఫర్మేషన్ ఇస్తాం మీరు రండి అని కానీ అలాంటి ఏ అన్న ఉన్న సమస్యలు చెప్తే ఎవరికైనా తెలుస్తుంది. ఇంతవరకు ఈ నాలుగున్నర సంవత్సరాలు మనకు ఎవరు చెప్పింది లేదు. ఒక సీసీ ఏదో ఫోన్ చేస్తాడు, సార్ ఇవాళ రోడ్డు అంటే రోడ్లోకి వా వార్డులోకి వచ్చిన తర్వాత సార్ మేడం గారు వస్తున్నారు మీరు రండి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ముందు రోజు కనీసం ఫోన్ చేసి మరి వైస్ చైర్మన్ గారు ఇట్లాగ చైర్మన్ గారు వస్తున్నారు, పూడికలు తీస్తున్నారు, లేదంటే పలానా శానిటేషన్ మీద వస్తున్నాం, లేదంటే పలానా ఆరోగ్య సమస్య మీద వస్తున్నాం, అదే సమస్యలు ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ సమస్యల మీద వస్తున్నాం, ఏ రోజు మనకి అడిగింది లేదు, చెప్పింది లేదు.
సార్ ఓవరాల్గా మున్సిపల్ వైస్ చైర్మన్గా మీరు ఒక రబ్బర్ స్టాంప్ కానీ మిగిలిపోయారా అనొచ్చా?
Fifty fifty chances, fifty fifty అంటే నా మంచితనంతో అధికారుల చేత పని చేయించుకున్నాను కదా, దాన్ని నేను రబ్బర్ స్టాంప్ వేయించుకోవటం అనేది ఎంతవరకు బాగుంటుంది?
అంటే మీ అధికారం ద్వారా చేయించుకోలేకపోయారు కదా, మంచితనంతో చేయించుకోగలిగారు.
అంతేనండి నా మంచి.
ప్రజల నుంచి గెలుపొంచి ప్రజలు ఇచ్చినటువంటి పదవి ద్వారా మీరు చేయించుకోలేదు చేయించుకోలేకపోయానని మీరే చెప్తున్నారు.
అవునండి.
Okay okay sir, thank you, thank you very much.
Right sir.